హలో ఫ్రెండ్స్, నమస్తే. మార్కెట్లోకి దిమ్మ తిరిగే ఫీచర్స్ Realme fourteen Pro Plus mobile. అయితే మార్కెట్లో Realme fourteen plus Pro Plus smart phone six point eight three అంగుళాల ఫిఫ్టీన్ కే అమోలెడ్ డిస్ప్లేతో విడుదలైనట్లు తెలిపింది. అలాగే మొబైల్ అద్భుతమైన డిజైన్లో కలిగి ఉంటుంది. దీంతోపాటు ప్రీమియం లుక్తో కనిపించేందుకు ఆకర్షణీయమైన కలర్ సెటప్తో విడుదలైంది. Realme fourteen Pro Plus smart ఫోన్కి సంబంధించిన ధర, ఇతర వివరాల్లోకి వెళ్తే ఈ మొబైల్ మొత్తం మూడు స్టోరేజ్ ఆప్షన్లో విడుదలైంది. ఇందులోని base variant one twenty eight G B internal స్టోరేజ్తో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ధరతో లభిస్తుంది. ఇక high end variant two fifty six G B internal స్టోరేజ్తో అందుబాటులో ఉంది. దీని ధర ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్రస్తుతం ఈ స్మార్ట్ ఫోన్ ప్రముఖ e commerce company e commerce site Flipkart అందుబాటులో ఉంది. అయితే ఈ మొబైల్కి సంబంధించిన విక్రయాలను జనవరి ఇరవై మూడో తేదీ నుంచి అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే మొదటి సేల్లో భాగం కొనుగోలు చేసేవారికి అదనంగా బ్యాంక్ ఆఫర్స్ కూడా లభిస్తున్నాయి. Realme fourteen Pro Plus smart ఫోన్కి సంబంధించిన స్పెసిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే ఈ మొబైల్ కంపెనీ ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఆధారిత రియల్మీ యూఐ సిక్స్ పాయింట్ ఓతో అందుబాటులోకి తీసుకొచ్చింది. అంతేకాకుండా ఇది ప్రత్యేకమైన అడ్రెనో సెవెన్ ట్వంటీ జీపీయూతో two point five G G H octacore Snapdragon seven S gen gen three four ఎన్ఎంపై పనిచేయబోతున్నట్లు company వెల్లడించింది. ఇక ఈ మొబైల్కి సంబంధించిన బ్యాటరీ వివరాల్లోకి వెళ్తే దీన్ని కంపెనీ సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో పాటు eight watt super VOOC fast charging support ఫీచర్స్తో విడుదల చేస్తుంది. అంతేకాకుండా దీని display two thousand eight hundred into twelve hundred seventy two pixel resolution కలిగి ఉండబోతుంది. అయితే Flipkart లభిస్తున్న Realme fourteen Pro Plus ఫోన్కు మీరు కూడా ఒక లుక్ వేయండి.